ఒక యవనస్తుడు పై చదువుల కోసం పట్టణానికి వెళ్ళాడు. అక్కడ ఏ చర్చికి వెళ్ళాలో అతనికి అర్థం కాలేదు. తన తండ్రికి అదే విషయం ఉత్తరం రాశాడు. అతని తండ్రి తిరిగి ఉత్తరానికి ఈ రీతిగా జవాబు పంపించాడు. అందులో, నువ్వు సిటీలో ఉన్న అన్ని చర్చిలకు వెళ్ళి చూడు, అయితే ఏ చర్చిలో పాపపు ఒప్పుకోలు, మారు మనసు, రక్షణ గూర్చి చెప్తున్నారో ఆ చర్చికి స్థిరంగా వెళ్ళు అని. అతడు తన తండ్రి చెప్పినట్లుగానే ఆదివారం రోజున ఓ పెద్ద సంఘానికి వెళ్ళాడు. అక్కడ అంతా బాగుంది, ఆహ్లాదంగా, సంతోషంగా. అలాగే మరొక చర్చికి కూడా వెళ్ళాడు. ఆరాధన ఎంతో అద్భుతంగా జరిగింది. మరో వారం మరో చర్చికి, అక్కడ ఎంతో క్రమంగా పద్ధతిగా అన్నీ బోధించబడుతూ ఉన్నాయి. మరొక చర్చిలో ఎన్నో కార్యక్రమాలు, ప్రేమ విందు. మరొక చర్చిలో ఎంతో సంతోషంగా అందరూ గడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా యవనస్తులను ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నారు. చివరగా ఓ చర్చికి వెళ్ళాడు. అక్కడంతా సాధారణంగా ఉంది. అయితే బోధకుడు బోధిస్తూ ఉండగా అందరూ హృదయాల్లో గుచ్చబడి కన్నీటితో ప్రార్థిస్తూ ఉన్నారు. మరికొందరు తమ జీవితాలను సమర్పించుకుంటున్నారు. వాక్యం వింటున్నప్పుడు ఈ యవనస్తునిలో సైతం వాక్యం గుచ్చబడి కన్నీటితో ఏడుస్తూ ప్రార్థించడం ఆరంభించాడు. అతని తండ్రి మాటలు అతనికి స్పష్టంగా అర్థమయ్యాయి. అతడు ఆ సంఘానికే వెళ్ళి మారు మనసు అనుభవంను పొందుకోగలిగాడు. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. మత్తయి నాలుగు పదిహేడు. పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి. అపోస్తుల కార్యములు మూడు ఇరవై. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి.